టేస్టీగా, యమ్మీగా, సూపర్గా ఉంటుంది. స్వీట్ ఇష్టం ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ రెసిపీ అయితే ట్రై చేయాల్సిందే అండి. ఇది నోట్లో పెట్టుకోగానే అలా మెల్ట్ అయిపోతుంది అనమాట. అంత టేస్టీగా సూపర్గా ఉంటుంది. అలాగే చేసుకోవడం కూడా చాలా అంటే చాలా ఈజీ. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో, మనకు కిచెన్లో దొరికే నార్మల్ ఇంగ్రీడియంట్స్తోనే ఇంత టేస్టీ అయిన స్వీట్ రెసిపీ అయితే ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. సో ఈ స్వీట్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను ఇక్కడ చూపించేస్తాను. నేను ఇక్కడ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి ఒక బౌల్ అంతా చక్కెర తీసుకున్నాను. మీరు ఏదైనా ఒక కప్పు లేదంటే బౌల్ తీసుకొని మెజర్మెంట్ తీసుకోవచ్చు. ఇలా చక్కెర వేసుకున్నాక అదే బౌల్తోని నేను ఇక్కడ ఒక 1 బౌల్ అంతా వాటర్ వేసుకున్నాను. ఇలా చక్కెర మొత్తం కూడా వాటర్లో మంచిగా కరిగేలాగా ఇలా మంచిగా కలుపుతూ మనం దీన్ని బాయిల్ చేసుకోవాలి. ఇందులోకి ఒక 2 ఇలాచీలని ఇలా దంచి వేసుకుంటున్నాను మంచి ఫ్లేవర్ కోసం. ఇది మంచిగా ఇలా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు ఒక 2 మినిట్స్ సేపు దీన్ని బాయిల్ చేసేసి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇది పాకం లాగా ఒక తీగ పాకం రావడం ఏం అవసరం ఉండదు. జస్ట్ ఇది మనము షుగర్ని మెల్ట్ చేసేసుకొని మూత పెట్టేసుకొని దీన్ని మనం సైడ్కి పెట్టేసుకోవచ్చు. సో ఇలా షుగర్ అంతా కూడా మంచిగా కరిగిపోయాక ఈ వాటర్ని ఒక 2 మినిట్స్ బాయిల్ చేసుకొని మూత పెట్టేసుకొని నేను ఇక్కడ పక్కన పెట్టేసుకుంటున్నాను. మిగతా ప్రాసెస్ చూపిస్తున్నాను. మనము లోపల స్టఫింగ్ కోసం నేను ఇక్కడ మిక్సీ జార్లోకి ఒక 2 స్పూన్ల షుగర్ తీసుకున్నాను. ఇందులోకి ఒక 3 ఇలాచీలను వేసేసుకొని దీన్ని మనం గ్రైండ్ చేసుకొని షుగర్ పౌడర్ని అయితే రెడీ చేసుకుందాం ముందుగా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ తీసుకుందామండి. ఇందులోకి మనకు డెసికేటెడ్ కోకోనట్ ఉంటుంది కదా, ఎండు కొబ్బరి పొడి ఈజీగా మనకు స్టోర్స్లో అవైలబుల్ ఉంటుంది. అది నేను ఇక్కడ ఒక 4 స్పూన్లు తీసుకున్నాను. ఇలా బౌల్లోకి ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక 2 స్పూన్స్ అంతా మిల్క్ పౌడర్ వేస్తున్నాను. మిల్క్ పౌడర్ కూడా ఈజీగా మనకు షాప్స్లో అవైలబుల్ ఉంటుంది. ఇలా మిల్క్ పౌడర్ ఒక 2 స్పూన్స్ వేసుకున్నాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చక్కెర పొడి ఉంది కదా, ఆ చక్కెర పొడి కూడా ఒక 2 స్పూన్స్ నేను ఇక్కడ వేస్తున్నాను. ఇందులోనే ఇలాచి కూడా వేసాం కాబట్టి చాలా అంటే చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొన్ని కాజు ముక్కలు అలాగే బాదం ముక్కలు కూడా ఇలా సన్నగా తరుక్కొని పెట్టుకోవాలి. అవి కూడా ఇందులోకి వేసేసుకొని ఈ మిశ్రమం అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా మిల్క్ పౌడర్ వేసాం కదా, మనం తింటూ ఉన్నప్పుడు చాలా అంటే చాలా క్రీమీగా కోవా వేస్తే ఆ టెక్స్చర్ ఎలా అయితే వస్తుందో అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను ఇక్కడ పాలు తీసుకున్నాను. ఇది రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలు, వేడిగా ఉండొద్దు, చల్లగా ఉండొద్దు. ఇలా నార్మల్ పాలు ఇందులోకి వేసేసుకొని మనం ఇలా కలుపుకోవాలన్నమాట చేయితోని. పాలు ఎక్కువగా వేసుకోవద్దు, ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకుంటూ ఇలా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మంచిగా కలుపుకొని తీసుకోవాలి. ఎక్కువగా మెత్తగా ఉండొద్దండి. ఈ విధంగా నార్మల్గా కలుపుకొని దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూపిస్తున్నాను. నేను ఇక్కడ ఒక 10 బ్రెడ్స్ తీసుకున్నాను. ఇది మిల్క్ బ్రెడ్, మనకి ఈజీగా బేకరీస్లో షాప్స్లో అవైలబుల్ ఉంటుంది కదా. ఇలా మిల్క్ బ్రెడ్ తీసుకున్నాను. మీరు కావాలంటే బ్రౌన్ బ్రెడ్ కూడా తీసుకోవచ్చు, దాంతో కూడా ఈ స్వీట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత నేను ఇక్కడ సిజర్తోని ఈ సైడ్స్ ఏదైతే ఉంటుందో ఈ పార్ట్స్ అయితే నేను ఇక్కడ కట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇలా కట్ చేసుకొని బ్రెడ్స్ అన్ని కూడా మనం రెడీ చేసుకోవాలి.
ఇలా బ్రెడ్లోని ఈ సైడ్స్ అంతా కూడా మంచిగా కట్ చేసుకొని ఇవన్నీ నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలా ఇవన్నీ రెడీ చేసుకున్నాక వీటిని మనం పక్కన పెట్టేసుకుందాం. మిగతా ప్రాసెస్ నేను ఇక్కడ చూపిస్తున్నాను. మనము రొట్టెలు చేసే కర్రతోని నేను ఇక్కడ బ్రెడ్ని ఎలా ప్రెస్ చేస్తున్నానో చూసారు కదా. ఈ విధంగా మంచిగా దీన్ని ప్రెస్ చేసుకున్నాక ఇక్కడ చూడండి, మనకు బౌల్స్ ఉంటాయి కదా, చిన్న బౌల్స్ ఇంట్లో. ఈ బౌల్తోని ఇలా బ్రెడ్ మీద పెట్టేసి ఈ సైడ్స్ అంతా కూడా ఇలా తీసేసుకోవాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మంచిగా సైడ్స్ అంతా కూడా తీసేసుకుంటే మనకు బ్రెడ్ అనేది షేప్ మంచిగా రౌండ్గా మనకు రెడీ అవుతుందన్నమాట. అదే విధంగా అన్ని బ్రెడ్స్ కూడా ఇలా ఒకసారి ఈ రొట్టెలు చేసే కర్రతోని ఒకసారి బాగా ప్రెస్ చేసేసుకొని బౌల్ పెట్టేసి ఈ సైడ్స్ అంతా కూడా ఇలా తీసేసుకోవాలి సపరేట్గా. ఇలా రౌండ్గా బ్రెడ్ని మనం రెడీ చేసుకుని పెట్టేసుకోవాలి. ఇలాగే అన్ని బ్రెడ్స్ కూడా నేను ఇక్కడ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూసేద్దాము. ఇక్కడ చూడండి, మనము కట్ చేసుకునే బ్రెడ్స్ అన్ని కూడా దీని మీద నేను ఇక్కడ తడి పెట్టుకుంటున్నాను అనమాట. వాటర్ తోని ఇలా మంచిగా దీన్ని తడుపుకోవాలి. ఇలా తడుపుకున్నాక మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా, ఆ కొబ్బరి పొడి మిల్క్ పౌడర్ మిశ్రమం ఒక స్పూన్ దీని మీద పెట్టేసి ఇలా నెమ్మదిగా దీన్ని మనం ఇలా క్లోజ్ చేసుకోవాలన్నమాట. ఎక్కడ కూడా విరిగిపోకుండా దీన్ని మంచిగా కొంచెం పేషెన్స్తోని ఈ ప్రాసెస్ మనము చేసుకోవాలన్నమాట. ఇంకొకసారి నేను ఇక్కడ ఈ స్టెప్ చూపిస్తున్నాను చూడండి. బ్రెడ్కి మనం మంచిగా వాటర్ పెట్టుకొని తడుపుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మిశ్రమం వేసుకొని ఇలా నెమ్మదిగా దీన్ని మనం క్లోజ్ చేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇదే విధంగా అన్ని బ్రెడ్స్ కూడా మనం ఇలా చేసుకొని రెడీగా పెట్టేసుకుందాం. ఇప్పుడు నేను ఇక్కడ ఒక ప్యాన్లోకి కొంచెం ఆయిల్ నేను ఇక్కడ తీసుకున్నాను. మనం దీన్ని డీప్ ఫ్రై చేసుకోవద్దండి. డీప్ ఫ్రై కన్నా కొంచెం తక్కువగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ బ్రెడ్స్ అన్ని కూడా ఇందులోకి వేసుకుంటూ దీన్ని మంచిగా గోల్డెన్ బ్రౌన్ రంగు వచ్చేంత వరకు మంచిగా దీన్ని ఫ్రై చేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. ఈ విధంగా మంచి గోల్డెన్ రంగు వచ్చింది చూసారు కదా. ఇలా పర్ఫెక్ట్ కలర్ వచ్చాక దీన్ని మనం ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇలా మనము మిగతా అన్ని బ్రెడ్స్ కూడా ఇందులోకి వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకొని వీటిని అయితే సపరేట్గా పెట్టేసుకుందాం. చూసారా, ఈ విధంగా అన్ని ఫ్రై చేసుకొని నేను ఇక్కడ సపరేట్గా పెట్టుకున్నాను. ఇప్పుడు మిగతా ప్రాసెస్ ఏంటంటే మనము ముందుగా రెడీ చేసి పెట్టుకునే షుగర్ సిరప్ ఉంది కదా, ఇందులోకి ఈ బ్రెడ్స్ అన్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని హై ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు దీన్ని మంచిగా ఇలా బాయిల్ అవ్వనివ్వాలి. కేవలం ఒక్క నిమిషం పెడితే సరిపోతుందండి. ఈ షుగర్ సిరప్ అంతా కూడా లోపల వరకు మంచిగా అబ్జార్బ్ అయ్యి చాలా అంటే చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. ఎక్కువసేపు పెడితే ఈ బ్రెడ్ విరిగిపోతుందండి. అలా కాకుండా ఒక నిమిషం పెడితే సరిపోతుంది. ఈ టేస్టీ టేస్టీ స్వీట్ అయితే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.